అందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ మాసం 10వ తేదీ మంగళవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఏ పని మొదలుపెట్టినా కావట్లేదా? పనిలో ఫలితం మనశ్శాంతి ఉండట్లేదా? శారీరకంగా మానసికంగా బాధపడుతున్నారా? ఇంటి సమస్యలు బాధిస్తున్నాయా? వీటన్నిటికీ ఒకే ఒక్క నరఘోష నివారణ యంత్రం ద్వారా తరిమి కొట్టవచ్చు. అదేవిధంగా దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయవలసిన నంబర్ 8125199068. కన్యారాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. కీలక వ్యవహారాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కీలక సమయాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అప్రమత్తంగా ఉంటారు. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు. సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో అవగాహనతో ఉంటారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. స్వస్థాన ప్రాప్తి కలదు. ఆర్థిక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. తోటివారితో కలిసి చేసే పనులు విజయాన్ని చేకూరుస్తాయి. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఉద్యోగంలో ఉన్నత అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. నష్టాలు రాకుండా బుద్ధిబలంతో ముందుకు సాగుతారు. కాలం మిశ్రమంగా ఏర్పడుతుంది. ఆటంకాలు తొలగున. ఆందోళన చెందకుండా ఆనందంగా ముందుకు సాగుతారు. గమ్యాన్ని చేరుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. సఫలీకృతులవుతారు. తోటివారితో సంతోషంగా గడుపుతారు. గ్రహబలం విశేషంగా యోగిస్తుంది. తగినంత మానవ ప్రయత్నం చేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో సుస్థిరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు వృద్ధి చెందిన స్థిరాస్తి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. శత్రువులపై మీదే పై చేయిగా నిలుస్తుంది. కుటుంబ సభ్యులతో ఆనందించే అంశాలు ఏర్పడడం. ఆరోగ్యం అన్ని విధాలా సహకరిస్తుంది. అనవసరమైనటువంటి ఆలోచనలతో సమయాన్ని వృధా చేయవద్దు. గిట్టిన వారి మాటలను పట్టించుకోవద్దు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. శుభ సమయమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనుల్లో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఒక శుభవార్తను వింటారు. విశేషమైనటువంటి దైవబలం ఏర్పడుతుంది. తోటివారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా బలపడతారు.
సమాజంలో గౌరవం పెరుగుతుంది. పై అధికారుల యొక్క నిర్ణయాలను తీసుకుంటారు. మీ యొక్క కృషి ఫలిస్తుంది. అధికారులు మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతో అనుకున్న పనిని త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చెయ్యవద్దు. అనుకూల కాలమనే చెప్పవచ్చు. ఓర్పుతో ముందుకు సాగుతారు. అదేవిధంగా మీ యొక్క ముందు చూపుతో వ్యవహరిస్తారు. తోటివారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడతారు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆచితూచి ఖర్చు పెడతారు. ఆలోచించి మాట్లాడతారు. అపకీర్తిని మూట కట్టుకోకుండా జాగ్రత్త వహిస్తారు. ఆరోగ్య విషయంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. తోటివారి నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అందరి మన్నలను పొందుతారు. విజయసిద్ధి కలదు. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. బంధుమిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. ఒక పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. శ్రమ తగ్గుతుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారంలో ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రారంభించబోయే పనిలో బద్ధకాన్ని విడినాడాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. బంధుమిత్రులతో విభేదాలు తొలగును. వస్తువాహనాలు కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందిన. వృత్తి ఉద్యోగాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారం ఆనందంగా సాగును. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వృత్తి వ్యాపారం అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తువాహనాలు కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. ఉద్యోగమున బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. చేపట్టినటువంటి పనులు నిదానంగా సాగున. వృత్తి వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన. రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగమున మీ యొక్క ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పత్రాల విషయంలో జాగ్రత్త వహిస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగిన. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగమున ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. గృహమున బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. స్థిరాస్తి కొనుగోలును చేస్తారు. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగాలలో అధికారుల యొక్క ఆదరణ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఆలోచనలు కార్యరూపం దాల్చిన. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగున. నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన.
ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన, నిరుద్యోగులకు శుభవార్తలు అందిన, మానసికంగా దృఢంగా ఉంటారు. kanya rasi వారికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ద్వారా శుభ ఫలితాలు కలుగున. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.